L P G gas cylinder వాడేవారికి కేంద్ర ప్రభుత్వం త్వరలోనే భారీ శుభవార్తను అందించనుందా? గ్యాస్ సబ్సిడీపై కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోబోతుందా అంటే అవుననే సమాధానమే వస్తోంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గ్యాస్పై సబ్సిడీని అందిస్తున్న విషయం తెలిసిందే. దీని ద్వారా దేశవ్యాప్తంగా పది కోట్ల మందికి పైగా లబ్ధి పొందుతున్నట్టు తెలుస్తోంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ పైన సబ్సిడీని మరొక సంవత్సరం పాటు పొడిగించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇదే కనుక జరిగితే చాలామందికి ఊరట లభించే అవకాశం ఉంది. ఉజ్వల స్కీమ్ కింద గ్యాస్ సిలిండర్ను పొందిన వారికి ప్రభుత్వం ప్రస్తుతం సబ్సిడీ ఇస్తున్న విషయం తెలిసిందే. ఒక్కో గ్యాస్ సిలిండర్ పైన కేంద్ర ప్రభుత్వం మూడు వందల రూపాయల సబ్సిడీని ఇస్తుంది. అంటే ప్రస్తుతం తొమ్మిది వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉంటే ఆరు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ వస్తుందన్నమాట. ఉజ్వల పథకం కింద గ్యాస్ సిలిండర్ సబ్సిడీని మరొక సంవత్సరం పాటు పొడిగించాలని కేంద్ర ప్రభుత్వం అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. కేంద్ర పెట్రోలియం న్యాచురల్ గ్యాస్ మంత్రిత్వ శాఖ ఈ సబ్సిడీ పెంపు పైన సానుకూలంగా ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఈ ఉజ్వల పథకం కింద gas subsidy ఇవ్వాలి అని నిర్ణయించుకుంటే కనుక ఏటా పది నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వంపై భారం పడనుంది. అయినప్పటికీ ఈ సబ్సిడీ పథకాన్ని కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వం అనుకుంటున్నట్టుగానే వార్తలు వస్తున్నాయి. మోదీ గారు ఓకే చెప్పగానే ఈ గ్యాస్ సబ్సిడీ పైన నిర్మలా సీతారామన్ గారు రాబో బడ్జెట్ సమావేశాల్లో ఈ gas subsidy అంశాన్ని ప్రస్తావించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కాగా రాబో రెండు మూడు వారాల్లో ఈ గ్యాస్ సబ్సిడీపై మరింత స్పష్టతను కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఏదేమైనా పేదవారు, మధ్యతరగతి వారు ఉజ్వల పథకం కింద gas subsidy పొందడం ద్వారా వారికి కొంతైనా ఊరట లభిస్తుంది.